తిరుప్పావై 7వ పాసురం. కీసు కీసెన్రెంగుం మానైచ్చాత్తన్ కలందు పేసిన పేచ్చరవం కేட்டிలయ్యో పేయ్ పెண்ணే కాసుం విరుప్పం కలకలప్పకై పేర్తు వాసిన రంగుళలాయిచ్చియర్ మత్తినాల్ ఓసై పడుத்த తైరరవం కేட்டிలయ్యో నాయక పెణ్ పిన్లాయ్ నారాయణమూర్తి కేశవనై పాడుவும் நீ கேட்டே கிடத்தியோ దేశముడయ్యాయ్ తిరవేలోరెంబావాయ్. ఓ గోపిక, ఇంకా నిద్రపోతున్నావా? చూడు, భరద్వాజ పక్షులు ఎక్కడ చూసినా కిలకిలమంటూ ఒకదాన్నొకటి పలకరించుకుంటున్నాయి. ఆ పక్షుల కూతల ధ్వని నీకు వినిపించలేదా? ఈ ప్రశాంతమైన ఉదయవేళ పక్షుల స్వరాలు ఎంత మధురంగా ఉంటాయో కదూ. అవి కేవలం అరుపులు కాదు, మనల్ని మేల్కొలుపుతున్న ప్రకృతి గీతాలు. పిచ్చిపిల్లా, మన గోపికలు మెడలోని మంగళసూత్రాలు, పూసలు, చేతుల గాజులు ఒకదానికొకటి రాసుకుని గలగలా శబ్దం చేసే విధంగా చేతులు చాచి సువాసనాభరితమైన కేశాలు మెరుస్తూ పెరుగు చిలికేటప్పటి ధ్వని నీకు వినపడటం లేదా? ఆ శబ్దం కేవలం పెరుగు చిలికే ధ్వనే కాదు, అది మన నిత్యకృత్యాల్లో కూడా దైవత్వాన్ని చూసే సాంప్రదాయం. పెరుగు చిలకడం అనేది కేవలం ఒక పని కాదు, గోపికల జీవనశైలిలో భాగమైన ఒక శ్రావ్యమైన లయ. మా అందరికీ నాయకమణి వంటి దానివే. అటువంటి నువ్వు శ్రీమన్నారాయణుని, కేశవుని మేము కీర్తిస్తూ ఉంటే విని కూడా నిద్రపోతున్నావా? కృష్ణుడిగా అవతరించిన ఆ శ్రీమన్నారాయణుడిని కీర్తించడం ఎంత పుణ్యమో తెలుసా? ఆయన నామస్మరణ మన మనస్సులకు శాంతిని, ఆత్మకి మోక్షాన్ని ప్రసాదిస్తుంది. తెల్లవారింది, మేలుకో తేజస్శాలి, తలుపు తెరువు. ఈ పవిత్రమైన సమయంలో కృష్ణుని నామస్మరణతో రోజుని ప్రారంభిద్దాం. నీవు లేవగానే మనందరి వ్రతం మరింత పరిపూర్ణత్వం పొందుతుంది. ఈ సుందరమైన ఉదయాన్ని మనం శ్రీకృష్ణుడి కీర్తనలతో నింపుదాం. పాసురంలో నేర్చుకోవలసినవి 5 విషయాలున్నాయి. మొదటిది సమిష్టి సాధనా ప్రాముఖ్యత. గోపికలందరూ కలిసి భగవంతుణ్ణి కీర్తించడం ద్వారా వ్యక్తిగత సాధన కంటే సమిష్టిగా చేసే సాధన శక్తివంతమైందని తెలుస్తుంది. అదే సంఘీభావం భక్తి భావనను పెంచుతుంది. రెండోది నిత్యకృత్యాలలో ఆధ్యాత్మికత. పెరుగు చిలకడం వంటి రోజువారీ పనుల్లో కూడా గోపికలు భగవంతుని స్మరణను జోడిస్తారు. ఇది జీవితంలోని ప్రతి కర్మను భగవంతునికి అంకితం చేయాలనే సందేశాన్ని ఇస్తుంది.
మూడోది భగవంతుని నామస్మరణ. కేశవుణ్ణి కీర్తించడం ద్వారా ఆనందం, శాంతి కలుగుతాయని ఈ పాసురం స్పష్టం చేస్తోంది. నామస్మరణ మనసును ప్రశాంతంగా ఉంచి ఆత్మను ఉన్నతంగా చేస్తుంది. నాలుగోది ప్రాతకాల శుభప్రదం. ఉదయం పూట ప్రశాంతత, పక్షుల ధ్వనులు, గోపికల నిత్యకృత్యాల శబ్దాలు అన్నీ కలిసి ఒక పవిత్ర వాతావరణాన్ని సృష్టిస్తాయి. ఇది ఆధ్యాత్మిక సాధనకు అత్యంత అనుకూలమైనటువంటి సమయం. ఆఖరిది ఆలస్యం చేయవద్దు అని చెప్పడం. ధార్మిక కార్యాలలో ఆలస్యం చేయకుండా తక్షణమే పాల్గొనాలని ఈ పాసురం ఉద్బోధిస్తుంది. తిరుప్పావైలోని ఈ 7వ పాసురం కేవలం నిద్రలేవమని చేసే పిలుపు మాత్రమే కాదు, ఇది ప్రాతకాలపు దివ్యత్వాన్ని, సామూహిక భక్తి శక్తిని, ఇంకా నిత్య జీవితంలో భగవంతుణ్ణి స్మరించాల్సిన అవసరాన్ని కూడా తెలియజేస్తుంది. గోదాదేవి మనల్ని అజ్ఞాన నిద్ర నుండి మేల్కొలిపి కేశవుని నామస్మరణతో ప్రతిరోజును పవిత్రంగా ప్రారంభించమని ప్రోత్సహిస్తుంది. ఈ పాసురాన్ని స్మరించడం ద్వారా మనం భగవంతుని పట్ల మరింత భక్తిని పెంచుకొని ఆయన కృపకు పాత్రులమవుదాం. మరి ఈ రోజు నుండి మీరు కూడా ఉదయాన్నే కేశవుడి కీర్తనతో మీ దినచర్య ప్రారంభిస్తారా?